Welcome to my channel అండి. ఇవి గోరుచిక్కుడుకాయలు కర్రీ చేస్తున్నానండి ఈరోజు. ఇవి గోరుచిక్కుడుకాయలు అంటారు. తెలంగాణలో అయితేనేమో గోకరకాయలు అంటారు, ఆంధ్రాలో అయితే గోరుచిక్కుడుకాయలు అంటారు. వీటిని గోరుచిక్కుడుకాయల కర్రీ చేస్తున్నానండి.
మమ్మీ చెప్పులు.
చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పచ్చెనగపప్పు, ఇవి మినపగుండ్లు, జీలకర్ర, మిరపకాయలు, ఆవాలు. ఎర్రల్లిగడ్డ ఒకటి, కొత్తిమీర, పుదీనా, పచ్చికాయలు 2, టమాటాలు 4, మీడియం సైజ్ టమాటా. చాలామంది ఇవి ఉడకబెట్టి వండుకుంటారు. ఉడకబెట్టాల్సిన అవసరం లేదు, మనం వీటిల్లో వేస్తేనే మగ్గిపోతాయి. 2 మంటలకే మగ్గిపోతాయి. ఒక 5 నిమిషాల్లోనే మెత్తగా ఉడికిపోతాయి. ఉడకబెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనం ఒకసారి టమాటాలు వేసుకోవచ్చు.
సాల్ట్ వేస్తున్నానండి, కొంచెం సాల్ట్ వేసా. సాల్ట్ వేస్తే ఫ్రెండ్స్ కొంచెం మెత్తబడిద్ది కదా, ముక్కలు మెత్తగా అయిపోతాయి, అందుకని సాల్ట్ వేసా. తాలింపులోనే మనం ఏ కర్రీ వండుకున్నా, ఏ చికెన్ మటన్ అయినా ఉప్పు వేస్తే ఎమ్మటే మెత్తబడి ముక్క ఉడికిపోద్ది. మూత ఉండాలి, మూత. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్, మెత్తబడిపోతాయి, బాగా ఉడికిపోతాయి. వేసుకుందాం ఫ్రెండ్స్ కొంచెం. సన్న మంట మీద మరొక 5 నిమిషాలు ఉడకనిద్దాం. 5 నిమిషాలు అయిపోయింది. సాల్ట్ ఇందాక వేసా కానీ సరిపోనట్టుందండి, అందుకే వేసా.
కారం వేసుకున్నాం కదండి, ఒక 5 నిమిషాలు ఉంచుదామండి మూత పెట్టి. 5 నిమిషాలు అయిపోయింది ఫ్రెండ్స్. ఇది అయింది కర్రీ, గోరు చిక్కుడుకాయల కర్రీ. మనం గోరు చిక్కుడుకాయలు ఉడకబెట్టుకోవాల్సిన అవసరం లేదండి, మనం తాలింపులు వేస్తే చాలు. టమాటా అవన్నీ కలిపేసుకుంటాం, అందులోనే మగ్గిపోయినాయి. ఇదిగో చూడండి, ఉడికిపోయింది బాగా చక్కగా, నీళ్ళు వేయకుండా. గోరు చిక్కుడుకాయలు ఇగురు అంటారు, కర్రీ అనొచ్చు, ఇగురు అనొచ్చు. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.